యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట కీర్తనలు నూట నలభై ఏడవ అధ్యాయము మూడవ వచనం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన నా పిల్లలే నా గుండెకు గాయం చేశారని, అనగా వారు వదిలివేశారని, వారు పట్టించుకోవటం లేదని బాధపడుతున్నావా? కట్టుకున్నవాడు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, ఇరుగు పొరుగువారు, ఆత్మీయులు నీ గుండెకు గాయము చేశారని, అనగా వారే నిన్ను బాధ పెడుతున్నారని దిగులు పడుతున్నావా? ఒక స్త్రీకి తన భర్త అప్పు చేసి చనిపోగా తన భర్త తనను తన పిల్లల్ని ఒంటరివారిగా చేసి వెళ్ళిపోయాడని ఆమె కృంగిపోతూ ఉండగా, ఏమాత్రం కనికరము లేని అప్పులవాడు, నీవు అప్పు కట్టలేవు, నీ వల్ల కాదు, నీ ఇద్దరు కుమారుల ద్వారా అప్పు తీర్చుకుంటాను అని అన్నప్పుడు ఆ తల్లి గుండె చెదిరిపోయింది. ఏమి చేయాలో దిక్కు తోచనప్పుడు జీవము గల దేవుడు సేవకుడైన ఎలీషా ద్వారా ఆ తల్లి గుండెకు అయిన గాయాన్ని కట్టగలిగాడు అని రెండవ రాజులు నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు తెలియజేస్తున్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ స్త్రీ గుండె గాయాన్ని గుర్తుపట్టి బాగు చేసిన నా దేవుడు నీ గుండె గాయాన్ని గుర్తుపట్టి బాగు చేయలేడా? బాగు చేయగలడు. భయపడకు, దిగులు పడకు, కృంగిపోకు. నీ గుండె గాయాన్ని గుర్తుపట్టే నరుడు లేడని చింతించకు. దేవుని దగ్గరికి వెళ్ళు. తప్పకుండా నా దేవుడు నీకు నీ కుటుంబానికి అయిన గాయములు కట్టునుగాక. Amen. God bless you all.